సెకండ్ హాఫ్లో మిడ్వే ఏంటంటే ధనుష్ గారు ఒక టార్గెట్ పెట్టుకుంటారు. ఏంటంటే ఈ 10,000 కోట్లతో ఇన్ని సిటీస్లో ఉన్న మా వాళ్ళ జీవితాలు మార్చేయాలని చెప్పి అనుకుంటారు. టువర్డ్స్ ఎండ్ ఏంటంటే ఆ టార్గెట్ కాకుండా ఇప్పుడు విలన్ ఎలిమినేట్ చేస్తారు. ఇప్పుడు ఆయన టార్గెట్ అచీవ్ చేసే టైప్లో ఏదన్నా క్లైమాక్స్ ఆలోచించారా డ్యూరింగ్ రైటింగ్ ప్రాసెస్?
లేదు లేదండి. అంటే బేసిక్గా అతను అది దేవ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడి నుంచి చెప్పిన కథ అది అక్కడికి. సో అతను రియాక్టివ్ మనిషి, అంటే సడన్గా అని నాకు అన్ని కావాలి, చెన్నై మీ ఇంతమంది ఉన్నారని వెళ్తాడు బేసిక్గా. తర్వాత దానికంటే ఇంపార్టెంట్ నాకు ఆ అమ్మాయి బిడ్డ అనుకుంటాడు బేసిక్గా. సో మేము బతకడం ఇంపార్టెంట్ అన్న దానికి ఆ బతకనివ్వడేమో అన్న భయంతో అతన్ని ఎలిమినేట్ చేస్తాడు తప్ప ఈ డబ్బులంతా ఆల్రెడీ అంటే ఆల్మోస్ట్ వచ్చినట్టే అది బేసిక్గా. ఆ గోల్ కంటే ఇతను మమ్మల్ని బతకనివ్వడేమో అన్నది అతని.
సునీల్ సార్ రిలీజ్కి ముందు చాలా టెన్షన్గా ఉన్నారు. ఎందుకంటే మీరు ఎగ్జిబ్యూటర్గా, డిస్ట్రిబ్యూటర్గా, ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా రిలీజ్ ముందు చాలా ప్రెషర్లో ఉన్నారు. ఇప్పుడు థియేటర్స్ పరిస్థితి అది కూడా చాలా బాగాలేదు లాస్ట్ 1 month 2 months. ఏంటి ఇప్పుడు ఏమనిపిస్తుంది ఆ నర్వస్ నుంచి ఇప్పుడు బయటకు వచ్చారు?
అది కామనే మాకు, కానీ ఈసారి కొంచెం లాంగ్ ఉంది. ఓ 2-3 మంత్స్ నుంచి ఏ సినిమా ఆడలేదు. ఈ సినిమా వెరీ హ్యాపీ అందరికీ. నేను టెన్షన్లో లేను, ప్రెషర్లో, ఆ సెన్సార్ టెన్షన్, పని టెన్షన్లో ఉంటే వేరే టెన్షన్ ఏం లేదు. యూజువల్లీ నేను టెన్షన్ ఇస్తాను, తీసుకోను, అది ప్రాబ్లం.
<laughs>
ఇప్పుడు ప్రాబ్లం అయింది ఈ వర్క్ టెన్షన్. నేను సెన్సార్ రావాలి, సార్ హెల్ప్ చేశారు. సార్ హెల్ప్ చేయలేదంటే నాగార్జున సార్ ఈరోజు పిక్చర్ ఈ టైంకి అయ్యేది కాదు. 100% సార్ హెల్ప్ చేశారు నాకు.